హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చాలా క్రిస్పీగా ఉండే బూరెలు చేసి చూపిస్తున్నాను. రవ్వ ప్రసాదం బూరెలు గోధుమ పిండితో వేసుకుంటాం. మినపగుళ్ళు బియ్యంతో పనిలేదు, బియ్యం పిండితో పనిలేదనమాట. చక్కగా బూరెలు వేయడం చేతకాని వాళ్ళు కూడా ఈజీగా వేసేస్తారండి. అంత సింపుల్ అనమాట ఈ గోధుమ పిండితో బూరెలు వేయడం, చాలా బాగుంటాయి. ఫస్ట్ రవ్వ ప్రసాదం చేయడానికి ఉప్మా రవ్వ తీసుకోండి. దీన్ని సుజీ రవ్వ అంటాం, బొంబే రవ్వ అంటాము. ఒక గిన్నె కొలత పెట్టుకుని తీసుకోండి. ఈ గిన్నెతోనే నీళ్లు కొలుచుకుంటాం, గోధుమ పిండి కొలుచుకుంటాం, బెల్లం కొలుచుకుంటాం. అచ్చు బెల్లం ముక్కలు కట్ చేసుకుని తీసుకున్నాను. ఇక్కడ గుప్పిడి జీడిపప్పు బద్దలు, పావు కప్పు నెయ్యి తీసుకుని ముందుగా రవ్వ ప్రసాదం ఎందులో చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. తీసుకుని జీడిపప్పు బద్దలు వేసేసి ఇలా వేయించేసుకుని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు చిన్న మంట మీదన ఉప్మా రవ్వ వేసేసి అందులో చక్కగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. ఓపిగ్గా వేయించుకుంటే ఈ రవ్వ ప్రసాదం రుచి బాగుంటుంది. లేత గోధుమ రంగులోకి ఇలా మారాలండి రవ్వ, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు రవ్వ వేయించుకున్న గిన్నెలోనే రవ్వ తీసుకున్న గిన్నెతో 2 గిన్నెలు నీళ్లు పోసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పులు నీళ్ళు, చిటికెడు సాల్ట్ వేసి అదే కప్పుతో కప్పున్నర బెల్లం వేసుకోవాలి. మీరు బెల్లం పొడి తీసుకోవచ్చు, ముద్ద బెల్లంని తురుము పట్టి తీసుకోవచ్చు, లేదంటే పంచదార కూడా తీసుకోవచ్చు. ఏది తీసుకుని ఇదే కొలత. ఒక్కసారి ఇలా కలిపేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. కానీ బెల్లంతో వేసుకుంటే రంగు బాగుంటుంది, రుచి బాగుంటుంది, చాలా హెల్దీ కూడా బెల్లం. ఒక్కసారి నీళ్లు మరగగానే చెక్ చేసుకోండి బెల్లం కరిగిందో లేదో. చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు వడగట్టేసుకోండి. చెత్త ఏమన్నా ఉంటే చక్కగా ఇందులోకి వచ్చేస్తుంది. ఇప్పుడు అదే గిన్నెలో మళ్ళీ నీళ్ళు వేసేసుకుని చిన్న మంట మీదన అలా ఉంచి ఈ రవ్వ వేసేసుకోండి. ఎలాగో నీళ్ళు మరిగిపోయి ఉన్నాయి కాబట్టి ఈ రవ్వ వేసేసుకుని ఇలా కలుపుకొని ఇప్పుడు అలా చిన్న మంట మీదనే ఉంచి జీడిపప్పు బద్దలు మిక్సీ జార్లో వేసేసి జీడి నూక కింద మిక్సీ పట్టేసేయండి. మరి మెత్తగా కాకుండా అక్కడక్కడ తగిలే విధంగా చక్కగా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు స్పూనున్నర యాలకుల పొడి వేసేసుకుని అలా చిన్న మంట మీదనే ఉంచి కలుపుకోండి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు నెయ్యి వేసుకోవాలండి. 5 నుంచి 6 స్పూన్లు నెయ్యి వేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు అలా కలుపుకోండి. నెయ్యి అంతా బాగా కలిసే విధంగా చక్కగా ఇలా దగ్గర పడింది కదా ముద్దలాగా. ఇంక దించేసుకుని చల్లారబెట్టుకోవాలండి. ఒక వెడల్పాటి గిన్నెలోకి ఇలా వేసేసుకోండి, తొందరగా చల్లారుతుంది. చాలా బాగుంటుందండి టేస్టీ ప్రసాదం. ఇప్పుడు రవ్వ తీసుకున్న గిన్నెతోని పిండి కలుపుకోవడానికి, అంటే మనం బూరెలు వేయడానికి పిండి కలుపుకుంటాము. అదే గిన్నెతో 2 కప్పులు వేసుకోండి గోధుమ పిండి. చిటికెడు సాల్ట్ వేసుకుని బేకింగ్ సోడా వేసుకోండి. ఇలా అర స్పూన్ వేసుకోండి బేకింగ్ సోడా. ఒక స్పూన్ బెల్లం పొడి వేసుకోండి, లేదంటే పంచదార కూడా వేసుకోవచ్చు, రంగు బాగా వస్తాయి బూరెలు. ఇప్పుడు మరుగుతున్న నూనె ఇలా ఒక గరిటెడు వేసుకోండి. ఆ నూనె అంతా బాగా పట్టించండి పిండికి. మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి పొడి పిండిని. అప్పుడు అదే కప్పుతో నీళ్ళు వేసుకోండి. 1.5 కప్పు పడుతుందండి. కొత్తగా బూరెలు చేస్తున్న వాళ్ళు కూడా సింపుల్గా చేసుకుంటారు. చక్కగా ఈ కొలతల్లో చేసేసుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్.
అలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ కప్పున్నర నీళ్ళు వేసేసుకుని ఇలా కలిపేసుకోండి. మనకు కరెక్ట్గా సరిపోతుంది కొలత. ఈ నీళ్ళు మిగిలినాయండి 2 కప్పులకి పక్కన పెట్టేసుకున్నా. ఇలా ఉండాలండి, వేలికి జారిపోకుండా ఉండాలి పిండి. ఒకవేళ జారిపోతే కొంచెం గోధుమ పిండి వేసుకోవడమే. ఇది పక్కన పెట్టేసి చల్లారుని ప్రసాదాన్ని కొంచెం నెయ్యి తడి చేసుకుని చేతికి ఉండలు చేసేసుకోవాలండి. మీరు పూర్ణం బూరెలు కూడా సేమ్ లోపల పూర్ణంతో ఇలా గోధుమ పిండి కలుపుకొని అందులో వేసి బూరెలు వేసుకోవచ్చు. ఈ గోధుమ పిండితో ఏంటంటే ఎలా వేసినా కూడా బూరె చక్కగా వచ్చేస్తుంది అనమాట. బూరె చేదడం అనేది ఉండదు. నూనె మరిగింది లేదో ఇలా చెక్ చేసుకోండి. నేను ప్రసాదం అంతా కూడా అలా ఉండలు చేసేసుకున్నాను. చక్కగా నూనె మరిగిన తర్వాతన ఈ రుబ్బులో వేసేసుకుని జస్ట్ అలా అంటించి ఇందులో తీసి వేసేయడమేనండి. చాలా సింపుల్ అండి. మీ చేత్తో వేయడం కష్టమైన వాళ్ళు కూడా ఈజీగా వేసేస్తారనమాట. ఇవి రోజంతా క్రిస్పీగా ఉంటాయండి. ఈ టిప్స్ ఫాలో వేయించుకోవాలి. ఈ హై ఫ్లేమ్ మీద పెట్టేయకూడదు మనం బూరెలు వేసినప్పుడు. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ బూరెలన్నీ వేయడం అయిన వెంటనే కూడా కదపకూడదు. ఒక 4 నిమిషాల పాటు అలాగే ఉంచండి. అవి కొంచెం రంగు మారిన తర్వాతనే కదుపుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు ఇలాగా. చాలామంది మైదా పిండితో వేస్తారండి, కానీ గోధుమ పిండితో అయితే హెల్దీ కాబట్టి గోధుమ పిండితో ఈ టిప్స్ ఫాలో వేసుకోండి, బాగా వస్తాయి. ఇలా రంగు మారిన తర్వాత ఇలా కదుపుకోండి. ఇలా కదుపుకుని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కకు తీసేసుకోవడమే. ఇలా చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి. మొదటి వాయి అయిపోయిందండి. ఇంకొక రెండో వాయి కూడా మంట తగ్గించుకుని బూరెలు వేసే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి అవి కొంచెం రంగు మారే వరకు కూడా అలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి అవి కొంచెం రంగు మారిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయించుకోవాలి. ఇంత ఇదే ఫాలో అవ్వడం అండి వేయించుకున్నప్పుడు. ఇంకా అన్ని ఉండలు వేసేసుకున్నాను. ఈ పిండి మిగిలిందండి నాకు. ఇది అట్లు వేసుకున్న అట్లు కూడా ఇలా కలుపుకుంటే బాగా వస్తాయండి గోధుమ పిండి అట్లు. పిల్లలకి ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ పెట్టాలన్నా మనం ఇంట్లో వేసుకోవాలన్నా. ఇంకా లాస్ట్ వాయి ఇది అయిపోయినాయండి. బూరెలు వేసి చేసేసుకున్నాము. నాకు 40 బూరెల వరకు వచ్చినాయండి ఇవి. చాలా బాగుంటాయి. మనకి వేడి వేడి గంట ఒక 5-6 గంటల వరకు క్రిస్పీగా ఉంటాయి. తర్వాత చల్లారింత డబ్బాలో పెట్టుకుని 4-5 రోజులు నిలవ ఉంటాయి. ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.